హలో నమస్తే అండి, Sarohinis cooking, welcome to my channel అండి. ఈరోజు నేనైతే బీట్రూట్ తాలింపు చేస్తున్నాను. ఇది నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో చూపించబోతున్నాను. దీనికోసం నేనైతే ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో ఆవాలు, ఎండుమిర్చి, మంచెనగపప్పు, ఉద్దిపప్పు వేసి వేయిస్తున్నాను. ఈ తాలింపుకి నేను ఉల్లిపాయ యూస్ చేయడం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, బీట్రూట్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలైతే ఒక ఐదు వరకు చితక్కొట్టి ఇలా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేస్తున్నాను. ఈ తాలింపుకైతే ఉప్పు తక్కువ వేయాలి, ఎక్కువ వేస్తే ఈ బీట్రూట్ తాలింపు తీయ తీయగా ఉంటుంది. కొద్దిగా ఉప్పు వేసి కలిపేస్తున్నాను. బీట్రూట్ రెగ్యులర్గా తిన్న వాళ్ళకి ఐరన్ లోపం ఉండదు, పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసి కలిపేస్తున్నాను. బీట్రూట్ రక్తాన్ని శుద్ధి చేసి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. దీనిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. శరీరానికి శక్తినిస్తుంది, కొవ్వును కరిగిస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. దీనికి నేను నీళ్ళేం యూజ్ చేయడం లేదు, సన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ వేయించేసుకుంటున్నాను. బీట్రూట్ తినడం వల్ల బీపీని నియంత్రణలో ఉంచుతుంది, ఎముకలను బలపరుస్తుంది, గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్తం తక్కువ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా బీట్రూట్ తినడం వల్ల రక్తహీనత సమస్య దరిచేరదు. ఈ బీట్రూట్లో ఐరన్ ఎక్కువ ఉంటుంది. బీట్రూట్ని హెయిర్ ప్యాక్గా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలామంది బీట్రూట్ జ్యూస్ని అయితే ఇష్టంగా తాగుతున్నారు. ఫేస్ కూడా ఫేస్ ప్యాక్ లాగా కూడా యూస్ చేసుకుంటున్నారు.
అలా జ్యూస్ తాగలేమనుకున్న వాళ్ళు ఇలా ఫ్రై చేసుకొని తినేయవచ్చు.
మీరు ఇప్పుడు కారపొడిని యూస్ చేయకుండా ఇలాగే కూడా తినేయవచ్చు. లేదనుకుంటే నేను దీనికోసం అయితే పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. కారం ఎందుకు యూస్ చేయొద్దు అంటున్నామంటే, కారం యూస్ చేస్తే ఈ బీట్రూట్కి ఆ కారానికి టేస్ట్ మారిపోతుంది. పప్పుల పొడైనా వేసి కలుపుకోవచ్చు, బాగుంటుంది. బీట్రూట్ తాలింపు అయితే గుమగుమలాడుతూ రెడీ అయిపోయేసింది. ఇది రైస్ లేక సైడ్ డిష్గా యూస్ చేసుకోవచ్చు, అలాగే తినేయవచ్చు. పుల్కాలు చపాతీ లేకైతే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.